నమస్తే ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య వాస్తు పండితులు లలితా ఉపాసాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు గురువు గారితో మాట్లాడదాం నమస్కారం గురుగారు శ్రీమాత్రయ నమ ఆగస్ట్ మాసం అందులోనూ విశేషంగా శ్రావణ మాసం మేషరాశి వాళ్ళు ప్రజెంట్ ఏళ్ళ నాటి ఉన్నారు మరి ఈ శ్రావణ మాసం ఏమన్నా వీళ్ళకి కాస్త ఉపశమనం ఉంటుందంటారా ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంట తప్పకుండా అండి మొట్టమొదటిగా మేషరాశి వారికి మేషం అంటే కుజుడు లగ్నాధిపతి రాసిపతి ఫైరీ సైన్ వాళ్ళకి బయటికి మాత్రం బాబోయ్ వీళ్ళంత కఠినాత్మలు ఎవరు ఉంటారనిపిస్తుంది మనసు మాత్రం వెన్నండి వీళ్ళది నిజంగా ఎందుకంటే చతుర్థాధిపతి చంద్రుడుగా కాబట్టి కఠినంగా కోపంగా వరకంగా ఉంటారు చూడ్డానికి కానీ శుభగ్రహం ఉంటే మళ్ళీ ఆ లక్షణాలు కూడా తగ్గుతాయి కాకపోతే చంద్రుడు అయ్యాడు కాబట్టి మానసికంగా చాలా ఎమోషన్స్ వీళ్ళు చెప్పాలంటే అయితే ఇందాక మీరు ఒక మాట అన్నారు ఏల్నాడ్స్ అని అసలు ఈ నాలుగున్నర నెలలో ఏల్నాడ్స్ అని ప్రభావం తగ్గుతుంది వీళ్ళకి ఎందుకంటే పన్నెండులో ఉండే శని భగవానుడు వక్రీస్తున్నాడు వక్రించాడు వక్రించినప్పుడు ఏమవుతుందంటే అది పదకొండులోకి వెళ్ళిపోతుంది వీళ్ళకి రాహు ఆల్రెడీ పదకొండులో ఉన్నాడు శని వెళ్ళి కలుస్తున్నాడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మూడులో కానీ ఆరులో కానీ పదిలో కానీ పదకొండులో కానీ ఏళ్ళనాడు శని గనక అంటే శని కానీ పాపగ్రహాలు కానీ ఉన్నట్లయితే అది మరింత బలాన్ని ఇస్తాయి ఏకాదశంలో పాపగ్రహాలు మంచిదే ఎప్పుడైతే శని వెనక్కి వెళ్తున్నాడో చాలా మంచిది కాబట్టి వెళ్ళినాడు శని ప్రభావం వీళ్ళకి ఉండదు వీళ్ళు ఈ విషయాన్ని మర్చిపోవచ్చు ఒక నాలుగు ఉన్నారు నెలల వరకు అందులో ఆగస్టు మాసంలో అసలు లేదు ఇక వీరికి గురువు శుక్రుడు మాత్రం మూడులో ఉన్నారు రెండులో లేదు అదొక్కడి కొంత డ్రాబ్యాకు కాకపోతే ఇక్కడ వీళ్ళకి లగ్నాధిపతి ఇన్ని రోజులు పంచమంలో ఉన్నాడు కదా సింహరాశిలో కేతువుతో కలిసి అగ్నితత్వరాశిలో ఉండేటువంటి వాడు ఆరులోకి వెళ్ళాడు ఆరులోకి వెళ్ళడం ఏమిటంటే ఇన్ని రోజులు కొన్ని కొన్ని విషయాల్లో ఆలోచన విషయంలో స్ట్రక్ అయిపోతుంటారు చూసారు కొంతమంది అబ్బాయి ఏమిటో ఇందులో నేను స్ట్రక్ అయిపోయాను ఇక్కడ నేను ముందుకు వెళ్ళలేకపోయాను ఏంటో అర్థం కావట్లేదు ఇలా ఉంటారు చూసారా ఆ దాని నుంచి కొంత బయటపడతారండి కొన్ని కొన్ని చూడండి షేర్ మార్కెట్ చేసి ఏదో స్ట్రక్ అయిపోయానను ఫ్రెండ్స్తో ఏదో చే చేయబోయి ఇబ్బంది పడ్డాననో రాజకీయంగా ఇందులోకి ఎందుకు ఎందుకు ఎంటర్ అయ్యాననో ఇట్లా కొన్ని ఉంటాయి చూసారా అటువంటివి వీళ్ళకిప్పుడు అనుకూలిస్తుంది అటువంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారు అలాగే రుణం లభిస్తుంది రుణపరంగా కూడా వీళ్ళకి చాలా బాగుంటుంది అంటే లోన్స్ కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి శత్రువుపై ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఆరులో కుజుడున్నా అంటే జన్మజాతకంలో ఉన్నది అనుకో ఎవరికైనా వాళ్ళతో శత్రుత్వాలు పెట్టుకోకూడదు ఎందుకంటే శత్రువు నాశన యోగం అంటారు దాన్ని అంటే వాడితో శత్రుత్వం పెట్టుకుంటారు అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు వీళ్ళు డౌన్ అయిపోతారు అసలు పెట్టుకోకూడదు వాళ్ళ జాతకంలో ఆరులో కుజుడు ఉన్నాడా మంచి ఫ్రెండ్లీగా ఉండాలి హాయ్ బాయ్ ఎవరికి ఉండాలి అంటే ఎక్కువ పెట్టుకున్నా ఏమైపోద్ది అంటే అది గొడవకి ఏదో రోజు దారి కాబట్టి చాలా ప్రశాంతంగా జాగ్రత్తగా ఉండడం ఉత్తమం అని చెప్తా ఇప్పుడు నేను తలకాయనొప్పండి ఆరులో కుజుడు వాళ్ళకి అదొకటి అలాగే మరొక విషయం ఏంటంటే ఆరులో కుజుడు ఉన్నప్పుడు యోగము అంటారు దాన్ని అంటే శత్రుపై జయము పోలీస్ కేసులు ఇట్లాంటివి వీళ్ళు గెలవడం వీళ్ళ వైపు కోర్టు సంబంధించినవి కానీ పోలీ కంప్లైంట్లు కానీ వీళ్ళకి ఫేవర్గా జరగడం ఇటువంటివి జరుగుతాయి భూమి మూలంగా లోన్స్ కోసం చేసే ప్రయత్నం కూడా ఫలిస్తుంది కాకపోతే భూతత్వ రాసుల్లో ఉన్నాడు కదా కుజుడు కాబట్టి కొంచెం భూ సంబంధించిన వివాదాలు కూడా ఇక్కడ సెట్ అయ్యే యోగం ఉంటుంది కాకపోతే గొడవలా కాకుండా కొంచెం మూఢో గురువు శుక్రుడు ఉన్నారు కాబట్టి కొంతమంది పెద్దవాళ్ళ సమక్షంలో పెట్టి కొంత మాట్లాడుకున్నట్లయితే ఇప్పుడున్నటువంటి గొడవలు ఘర్షణలు అన్నీ కూడా క్లియర్ అవుతాయి కాకపోతే కొన్ని బిజినెస్లు వీళ్ళు గురువుకి తర్వాత రాసుల్లో ఉండే బుధుడు వక్రించాడు కర్కాటకంలో ఉండి అంటే మేషం నుంచి నాలుగులో ఉండి వక్రించినప్పుడు ఫలానా బిజినెస్ పెట్టాలి అని అన్ని సంబంధ అన్ని సెట్ చేసుకుని మళ్ళీ వద్దులే ఎందుకు అనవసరంగా ఇది ఏదో నష్టం ఉంది అని అనుకోని వీళ్ళు కొంచెం వెనక్కి తగ్గేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి చూసుకుంటే కనుక సో ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి ఇక అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వీరికి వివాహ సంబంధించిన ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అందులో ప్రధానంగా విదేశాల్లో ఉండే వాళ్ళతోని లేదా రెండో వివాహం కొంతమంది చూడండి మొదటి వివాహం ఏదైనా కొన్ని కారణాల వల్ల జీవిత భాగస్వామి మరణించడమో విడిపోవడమో కొన్ని జరుగుతూ ఉంటాయి వాళ్ళ జాతకాల్లో ఉంటుందండి ప్రతి జాతకంలోని వీళ్ళకి రెండు వివాహాలు ఉందా మూడు వివాహాలు ఉన్నాయా లేకపోతే అసలు వివాహమే అవ్వదా ఎర్లీ మ్యారేజ్ ఉందా మీడియం ఏజ్లో అవుతుందా లేటుగా అవుతుందా ఎలాంటి వ్యక్తి వస్తాడో జాతకంలో ఉంటుంది అలా ఒక్కొక్కసారి పాపం విడిపోయే యోగాలు ఉన్నప్పుడు ఈ సమయం సప్తమాధిపతి ఎప్పుడైతే భాగ్యాధిపతితో కలిసి మూడులో ఉన్నాడో సెకండ్ మ్యారేజ్ కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి మొదటి మూడు వారాలు చాలా బాగా కలిసి వస్తుంది ఇరవై ఒకటో తేదీ వరకు మూడు వారాలు అంటే ఓకే ఇది చాలా అనుకూలంగా ఉంది చెప్పాలంటే అన్నదమ్ములతోని సహకారము ఏదైనా ఒక గతంలో ఎప్పటి నుంచో ఈ ఈ అగ్రిమెంట్ అయితే బాగున్నాం ఈ సంబంధం కుదిరితే బాగున్నాం ఇక్కడికి వెళ్ళి ఈ ప్రయత్నం సక్సెస్ అయితే బాగుంది అనుకునేటువంటి వారికి ఇది బాగుంది చెప్పాలంటే ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఒక్క వ్యా ఉద్యోగం ఒకటే కాకుండా ఆన్లైన్లో ఏదైనా వ్యాపారం చేయాలి అనేటువంటి ఆలోచన వీళ్ళకి ఫలిస్తుంది అంటే అది కొంచెం కార్యరూపం దాల్చడానికి బాగుంది కొంతమంది అనుకుని ఉంటారు కానీ చేయలేరు కానీ ఇప్పుడున్న గ్రహస్థితి ఏంటంటే ప్రయత్న స్థానంలో రెండు శుభగ్రహాలు ఉన్నాయి యాక్చువల్లీ పాపగ్రహాలు ఉంటాయి ఇంకా మంచిది బట్ శుభగ్రహాలు రెండు ఉన్నాయి లాభంలో రాహు ఉండి శని ఉన్నాడు అంటే ఏమిటి కొంచెం ప్రయత్నంలో కొన్ని ఆటంకాలు వచ్చినా కూడా ఇక్కడ మాత్రం సక్సెస్ రేట్ మాత్రం బాగానే ఉంది ఉద్యోగం వ్యాపారంలో అని మనం అనుకోవచ్చు అయితే ఇక్కడ ఏంటంటే ఏ వ్యాపారం చేయాలనేది వాళ్ళ పర్సనల్ చార్ట్ చెప్తుంది గోచారం ఎప్పుడు చెప్తుంది ఎందుకంటే గోచారంలో పుట్టినప్పుడు అంటే గ్రహాలు అక్కడే ఉండి అదే దాంతో పుడతాడు కానీ ఇది మారిపోతూ ఉంటుందిగా కాబట్టి వీళ్ళేంటంటే ఏ వ్యాపారం చేయాలి అనేది ఆలోచించుకోవాలి పదిహేడో తేదీ నుంచి రాజకీయ నాయకులకి ఒక నెల రోజుల పాటు సెవెంటీన్త్ టు సెవెంటీన్త్ రాజకీయ నాయకులకి మంచి పేరు వస్తుంది మేష లగ్నం వారికి గుర్తుపెట్టుకోండి పంచమంలోకి రవి వస్తున్నాడు రాజకీయంగా అంటే ఈ కలియుగంలో రవి రాహు ఇద్దరు అవుతారు ఒకప్పుడు రవి ఒక్కడే ఎందుకంటే రాజు ఒక రకంగా ఉండేది ఇప్పుడు అలాగే ఇప్పుడంతా మీడియా రూపంలో అంతా కూడా కాబట్టి ఇక్కడ ఎప్పుడైతే లాభంలో రాహు ఉన్నాడో పంచమంలోకి రవి వెళ్తున్నాడో రాజకీయంగా ఈ ఒక్క నెల ఉన్నంత గొప్ప ఇది గెప్పుడు రాజుగలకి అంటే ఈ వన్ మంత్ కూడా రాజకీయ నాయకులు మేష లగ్నం వారు లేదా మేషరాజు వారు ముఖ్యంగా లగ్నం చెప్తా నేను తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అద్భుతంగా ఉంటాయి ఇది ఒకటే కాదు వీళ్ళ సంతానానికి కూడా బాగుండడం వీళ్ళ సంతానం ఏదైనా ఒక గొప్ప పనులు చేయడం తద్వారా గొప్ప పేరు రావడం పిల్లల వల్ల వీళ్ళకి పేరు రావడం వీళ్ళకి కొన్ని మెడల్స్ కావచ్చు ట్రాఫీలు కావచ్చు ఇటువంటి వీళ్ళు గెలుచుకోవడం ఒక చిన్న ఐడియా వల్ల ఆరోగ్యం బాగుపడ్డం ఇప్పుడు చూడండి కొంతమందికి ఏవో ఇబ్బందులు వస్తూ ఉంటాయి కానీ ఎవరో ఏదో చెప్తారో నువ్వు రోజు అత్తిను భలే కలుసు కలిసి వస్తుంది అనగానే అరే ఇలా తగ్గిపోయింది ఇన్ని సంవత్సరాల నుంచి నేను వాడుతుంది అసలు ఏది పని చేయలేదు ఇలాంటివి బాగా వస్తాయి చెప్పాలంటే అది ముఖ్యంగా చూసుకుంటే ఇక వీళ్ళు ఎక్కువగా గణపతిని సూర్యభగవాను ఎక్కువ ఆరాధించాలి వీళ్ళు ఎంత ఆరాధన చేస్తూ ఉంటే గణపతిని అంత బాగుంటుందండి వీళ్ళ ఏళ్ళ నడిచి అనేది తీవ్రత రావడానికి ఇంకెంతకాలం పట్టవచ్చు అంటారు ప్రజెంట్ బాగానే ఉందని చెప్తున్నాం కదా అది ఇంపాక్ట్ అంటే మనం ముందుగానే చెప్తే వీళ్ళు జాగ్రత్త పడతారనే ఉద్దేశంతో నాలుగున్నర నెల మళ్ళీ మారుతాడండి అంటే నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి మళ్ళీ వక్రత్యాగం అయిపోతుంది అంటే వక్రించడం పోయి స్ట్రైట్ అయిపోతాడు అక్కడ నుంచి కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఏమీ లేదండి మేషరాశి వారికి ఇప్పుడు ఏలనాడుసిన అంటే ఏడున్నర సంవత్సరాలు ఈ ఏడున్నర సంవత్సరాలని మేషరాశి వారు ఎలా చూడాలో చెప్తా మొట్టమొదటిగా నవంబర్ ఇరవై ఎనిమిది వరకు అయితే ఏళ్ళనాడుసన్ తగ్గిపోతుంది వక్రగతి వల్ల సో నోనెట్టు వరీ ఏళ్ళనాడుసిన ప్రారంభమే ఇప్పటికే రెండు రెండు నెలలు మూడు నెలలు అవుతుంది ఆల్మోస్ట్ అంతే కదా ఎప్పుడైనా మొదటి రెండున్నర నెలలు రెండున్నర సంవత్సరాలు ఏళ్ళ వచ్చినప్పుడు ఎవరైనా ఏ రాశి వారైనా ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు చూసుకొని చేయాలి ఎందుకంటే లేకపోతే ఒక్కొక్కసారి డెడ్ ఇన్వెస్ట్మెంట్ అయిపోతుంది ఏదో పెట్టేం కానీ అది వేస్ట్ అయిపోయిందండి అంటాం అది కూడా చూసుకోవాలి రెండున్నర ఏళ్ళ తర్వాత ఇంకొక రెండున్నర ఏళ్ళు జన్మలు జరుగుతాడు అయితే ఇక్కడ సేమ్ నీచ వీళ్ళకి అందుకని వీళ్ళు కొంచెం ఉద్యోగం విషయంలోని అనవసరంగా మారిపోతున్నామా చూసుకోవాలి తొందర కూడా మారిపోతూ ఉంటాం ఉద్యోగ విషయంలో కూడా త్వరగా తీసుకుంటాం ఆరోగ్య విషయాల్లో కొన్ని విషయ నిర్ణయాలు కూడా త్వరగా తీసుకుంటాం కొన్ని విషయాల్లో పోస్ట్పోన్ చేస్తూ ఉంటాం బద్దకంతో బద్దకాన్ని వదిలేయాలి ఎందుకంటే ఎల్నాటిస ఎలా ఉంటుందంటే నువ్వు బద్దకిస్తున్న కొద్దీ తల మీద బరువు పెరుగుతున్నట్టుగా ఉంటుంది లైఫ్ కాబట్టి రేపటి పని ఈరోజు చేస్తాను అనుకోవాలి రేపటి పని ఈరోజు చేస్తాను ఈ రోజు పని ఈరోజే కంప్లీట్ చేస్తాను అంతేగాని ఈ రోజు పని రేపు చేద్దాం రేపటి పని ఓ నెల రోజుల తర్వాత చేద్దామంటే అంటే కంప్లీట్గా శని భగవానుడు తల మీద తాండవం చేస్తూ ఉంటాడు ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మనకు చెప్తున్నాను నేను మీకు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి శని భగవాను కనుక కించపరుస్తున్నట్టుగా మాట్లాడితే కొంతమంది అంటుంటారు చూసారా శనిలా తగులుకున్నావు శనిలాగా తింటున్నాడు అసలు ఎంత పెద్ద దోషం అనుకుంటున్నారు శని అనుగ్రహం గనక మనకు లేకపోతే రవి అనుగ్రహం కూడా ఉండదు ఎందుకు చెప్పమంటారా ఇప్పుడు ఒక తల్లి ఉందండి పిల్లడి ఏదంటే తల్లికి బాగా కోపం వస్తుంది తండ్రికి బాగా కోపం వస్తుంది అతన్నంత కోపం రాదు పిల్లడి అంటే తల్లికి తండ్రి కోపం ఎలా వస్తుందో శని భగవానుడి యొక్క తండ్రి రవి సో శనికి సంబంధించిన మీరు ఏదైనా దోషం ఎక్కువగా చేస్తున్నారు అందులో ఇలాగా అంటే అనుభవించుకోవడం శనిలా పట్టుకున్నాడు అబ్బాయి శని రు తినేస్తున్నాడు ఇలాంటి మాటలు మాట్లాడుతారే నీ కర్మను అనుభవించాలి దాన్ని అందించేవాడు ఆయన నువ్వు నా కొడుకుని అంటావా అని ఆయన అనుగ్రహం తగ్గిపోద్ది రవి అనుగ్రహం తగ్గిపోద్ది రవి అనుగ్రహం తగ్గిపోతే కలిగేది ఏమిటి అంటే ఆయుష్ తగ్గిపోతుందండి మనిషికి ఆరోగ్యం తగ్గుతుంది ఆయుష్ కంటే ఆయుష్కి శని కారకుడు ఆరోగ్యానికి రవికారకుడు ఆరోగ్యం తగ్గుతుంది కీర్తి ప్రతిష్టలు నశిస్తాయి రాజకీయ నాయకులకు మరింత దోషం రవి అనుగ్రహం తగ్గుతాయి సంతానం నిలబడదు సంతానం ఉన్నా కూడా చెడు వ్యసనాలు వెళ్ళిపోతూ ఉంటారు రవి పాడైతే సొసైటీలో ఒక పేరు ప్రఖ్యాతులు పోతాయి అందుకని పొరపాటును కూడా శని కించపరచకండి శని కించపరిస్తే రవి అను శని అనుగ్రహంతో పాటు రవి అనుగ్రహం కూడా తగ్గుతుంది ఇక ఏనాడు శని ఈ మేషం వారికి రెండులో సంచరిస్తుంది అనుకోండి అప్పుడు వీళ్ళు ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అంటే వీళ్ళు కొంచెం తొందరపడి ఎక్కువ ఖర్చులు పెట్టకూడదు పెడితే అది ఇబ్బంది ఇస్తుంది ఇవి చూసుకోవాలి వీళ్ళు ఎక్కువగా గణపతిని శనికి ఏమీ లేదండి నువ్వులు దానంగా ఇవ్వాలండి తెల్ల నువ్వులు నాలుగు నువ్వులే ఇవ్వాల్సిన అవసరం లేదు శనివారం కూడా తెల్ల నువ్వులు ఒక ఏడు వారాలు ఎవ్రీ టూ త్రీ మంత్స్కి ఒకసారి ఒక ఏడు వారాలు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది ఇక రెండవది గోశాలకు ఎక్కువగా వెళ్తుండాలి గోవులకి బెల్లము నాలుగు ఉండలుగా చేసి తినిపించడం చేస్తూ ఉండండి ఇక మరొక విషయం ఏంటంటే కింద వాళ్ళు ఉంటారు కదా వీళ్ళకంటే వాళ్ళకి ఏదైనా తినడానికి ఇవ్వడం వాళ్ళ పిల్లలకి ఏదైనా ఒక ఫ్రూటో ఇది ఇవ్వడం మెయిన్గా పెద్దవాళ్ళకంటే పిల్లలకి ఇస్తే పెద్దవాళ్ళు బాగా ఆనందిస్తారు అలాంటివి చేస్తూ కాస్త బద్ధకం వదిలేసి పోస్ట్ పోన్ చేయకుండా మధ్యాహ్నం పూట నిద్రపోకుండా ఎక్కువ కష్టపడటము ఎక్సర్సైజ్ చేయడము వాకింగ్ చేయడం చేస్తూ ఉంటే మనకి నూటికి నూరు శాతము శని అనుగ్రహం కలుగుతుంది దీంతో పాటు సూర్య అనుగ్రహం మనం పొందాలంటే మనము సూర్య నమస్కారాలు చేసుకోవడము ఆదిత్య హృదయ పఠనం చదవడము సూర్య భగవానుడికి అర్ఘ్యం వదలడం చేస్తే శని ఇద్దరు తండ్రి కొడుకులు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి అనుగ్రహం కలుగుతుంది సో మేషరాశి వాళ్ళకి మంచి బూస్టింగ్ ప్రొవైడ్ చేశారు అలాగే భవిష్యత్తులో ఏళ్ళ శని ఎలా ఎదుర్కోవాలో సో మంచిగా దిశానిర్దేశం చేశారు ధన్యవాదాలు శ్రీమాత అయ్యా